ఉత్పంతించ వినాశంచ భూతనామగతించ వేత్తి విద్యా విద్వాంస రమాభ్యో భగవాంతి అన్నారు. అంటే దేవుడనబడిన వాడు సృష్టించుటకు సంహరించుటకు తగిన శక్తి కలిగి ఉండాలి. భూత భవిష్యత్ వర్తమాన కాల విషయములు ఎరిగి ఉండాలి. ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం. ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి. అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు, అనగా మహాశక్తివంతుడే దేవుడు. మరి మహాశక్తివంతుడు ఎవరు? నలుగురిని నరికినవాడా? 10 మందిని బాదినవాడా? నలుగురిని నరికినవాడు 10 మందిని బాదినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో. మరి మహాశక్తివంతుడు అంటే ఎవరు? ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించిన వాడే మహాశక్తివంతుడు. ప్రపంచమంతా నాటికి నేటికి ఏనాటికి మరణమును జయించలేకపోతోంది. మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుపడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వికటట్టహాసం చేసి వెర్రవీగుతు.